అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు సరుకులు అయితే ఎప్పట్లానే బాగానే పెడుతున్నారండి. కొన్ని మిర్చి రకాలు, అవి AC కానీ కొత్త మిర్చి రకాలు కానీ ఒక ఆరేడు రకాలు రైతుల కోసం వీడియో తీయటం జరిగింది. ఆ రకాలు ఏ రకాలు, క్వాలిటీలు ఎలాగుండి, క్వాలిటీ దగ్గర ధర, మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో చూద్దాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. AC మిర్చి అండి, షార్కు బెస్ట్ క్వాలిటీ పదమూడు వేల రూపాయలు జరిగిందండి ఈరోజు. షార్కు బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. ఈరోజు మార్కెట్లో పదమూడు వేల రూపాయలు అయితే అమ్మకం అయితే జరిగింది. షార్క్ మిర్చి క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ. కొత్త మిర్చి అండి, తేజ. కొత్త మిర్చి తేజ డీలక్స్ అండి. సూపర్ డీలక్స్ అయితే కాదు. సూపర్ డీలక్స్ అంటే కొంచెం కలర్ వచ్చేసి కొంచెం లైట్ కలర్ వస్తుంది, కొంచెం ముదురు అనేది రావడం జరిగింది. సూపర్ అయితే కాదండి, డీలక్స్. ఎందుకంటే కొద్దిగా అక్కడక్కడ సైజు కూడా తక్కువగా ఉంది. తేజ డీలక్స్ మిర్చి పదిహేను వేల ఐదు వందలు. సూపర్ అయితే ఆరు వందలు, పదిహేడు వేల ఏడు వందలు, ఎనిమిది వందలు కూడా జరుగుతున్నాయి. ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల పదహారు వేలు అనేది కనపడలేదు, కానీ పదిహేను వేల ఎనిమిది వందల వరకు అయితే చూశాను. కొత్త మిర్చి అండి, డీడీ కర్నూలు. కొత్త మిర్చి డీడీ అండి, Kurnool. Best quality, best quality మిర్చి. ధర చూసుకుంటే పదమూడు వేల రూపాయలండి ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. Kurnool D D, Devanur deluxe D D, Devanur deluxe D D మిర్చి. రోమి టూ సిక్స్ అండి. మీరు చూస్తుంది AC మిర్చి అండి, రోమి టూ సిక్స్ బెస్ట్ క్వాలిటీ అండి, బెస్ట్ క్వాలిటీ మిర్చి. ఏదైనా కొన్ని మిర్చి రకాలైతే మార్కెట్లో కూడా కనపడతలేదు. కొన్ని రకాలు మీడియం మీడియం బెస్ట్లు ఎక్కువ ఉన్నాయి. ఈ రోమి టూ సిక్స్ పదమూడు వేల బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర ఐదు వందలు జరిగిందండి, పదమూడు వేల ఐదు వందలు జరిగింది. మీరు చూస్తుంది బుల్లెట్ చూడండి, సైజు తక్కువ, సైజు తక్కువ, మీడియం బెస్ట్ అనుకోవచ్చు కూడా. ఈ మీడియం బెస్ట్ మీడియం మిర్చి ధర పదివేల రూపాయలు జరిగిందండి. మార్కెట్ రేట్ కోసం ఇప్పుడు దాకా ఉంచడం జరిగింది. పెద్దగా క్వాలిటీలే మార్కెట్లో కనబడతలేదు.
బుల్లెట్ పదివేల రూపాయల దాకా ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. మీరు చూస్తుంది కొత్త మిర్చి అండి, కొత్త పంట, కొత్త మిర్చి three four one best quality పద్నాలుగు వేలండి. డీలక్స్ అయితే పదిహేను, సూపర్ అయితే ఇంకా రెండు మూడు వందలు. కానీ త్రీ ఫోర్ వన్ అటు కొత్త కానీ AC కానీ డీలక్స్ మిర్చి రకాలైతే అడుగుతున్నారు. ఇవ్వండి. రైతుల కోసం కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు అయితే వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.